గురించి దుర్మార్గుడిగానే చిత్రీకరించారు.
హ్మ్.
ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వీరుడు అంటున్నారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి బతుకున్నంత వరకు రాక్షసుడిగానే చూపించారు.
హ్మ్.
ఆయన చనిపోయిన తర్వాత ఆయన గొప్పోడని చెప్తున్నారు.
హ్మ్.
అట్లాగే jagan ని బతికున్నంత వరకు ఆ ప్రచారం చేస్తూనే ఉంటారు, సైకోలు అది ఇది.
హ్మ్.
అదొక మానసిక తత్వం.
హ్మ్.
ఆ మనసు ఉన్నటువంటి వాళ్ళంటే ఒక దాన్ని ఏమంటారంటే, వాడెవడు ఇదివరకు ఓ బాబా విదేశాలకు వెళ్ళిపోయి ఇప్పుడు ఇది కట్టుకున్నాడు కదా, తమిళనాడు బాబా, ఆ టైపు మెంటాలిటీ.
హ్మ్. హ్మ్. అవును. ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
అంటే మాస్ హిస్టీరియాతో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మానసిక ప్రవర్తన ఏంటంటే ఏదైనా సరే ఫస్ట్ బాబు దేవుడు, బాబు తర్వాతన లోకేష్ దేవుడు, మిగతా వాళ్ళందరూ రాక్షసులు దెయ్యాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళని అభిమానించేటటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో, అది పవన్ కళ్యాణ్ అయినా, నాగబాబు అయినా, లేకపోతే కనుక బీజేపీ అయినా, వీళ్ళని అభిమానించే అంటే వీళ్ళకి గౌరవించే భక్తులైతే లేదా గౌరవించే వ్యక్తులైతే, స్నేహితులైతే వాళ్ళని ఏమనరు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని వాళ్ళకేమి మళ్ళీ వీళ్ళతో సమానంగా చూడరు.
హ్మ్. అవును.
మిగతా వాళ్ళందరూ కూడా దేశద్రోహులు, రాష్ట్రద్రోహులు, సామాజిక ద్రోహులు అనే ఒక చిత్రీకరణ నడుస్తుంటది.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళని మీరు అర్ధరాత్రి పూట నిద్ర లేపినా సరే ఆ నా డాష్ డాష్ గాడని దిగుతారు వాళ్ళు, ఆలం డాష్ డాష్ గాడని తిరుగుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక ఆ మనస్తత్వంతో ఉన్న వాళ్ళని వాళ్ళు పెట్టే పోస్టుల గురించి టైం వృధా తప్పించి ఏమీ ఉండదు.
హ్మ్.
ఇక అదొక మాస్ హిస్టీరియాతో బతికేవాళ్ళు.
హ్మ్.